Hi hello welcome back to my channel. Street side chicken pakodi అంటే ప్రతి ఒక్కరికి ఇష్టం కదండి, కానీ హెల్త్కి అస్సలు మంచిది కాదు. ఇలా మన ఇంట్లో మనము చికెన్ పకోడీ చేసుకుందాము. రెసిపీ చూద్దామా? వాష్ చేసిన చికెన్ని హాఫ్ అన్ అవర్ పాటు సాల్ట్ వాటర్లో నానబెట్టుకోవాలండి. వాటర్ని కంప్లీట్గా డ్రైన్ చేసేసి సరిపడా salt, lemon juice two tablespoons, garam masala one tablespoon, ginger garlic paste one tablespoon, two tablespoons red chilli powder, సరిపడా పసుపు, సన్నగా తరిగిన కొత్తిమీర అండ్ కరివేపాకు, టూ టేబుల్ స్పూన్స్ శనగపిండి అండ్ టూ టేబుల్ స్పూన్స్ బియ్యం పిండి వేసుకోవాలి. అన్నింటినీ బాగా మిక్స్ చేసుకోవాలండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నా వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి. ఇలా బాగా కలిపిన చికెన్ని టూ టు త్రీ అవర్స్ ఖచ్చితంగా మ్యారినేట్ చేసుకోవాలండి. ఓవర్ నైట్ సోక్ చేసినా కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది చికెన్ పకోడీ. క్రిస్పీగా, జ్యూసీగా, టేస్టీగా చాలా బాగుంటుంది. డీప్ ఫ్రై కోసం ఆయిల్ పెట్టుకొని అందులోనే చికెన్ పీసెస్ వేసుకోవాలి. హై ఫ్లేమ్లో అస్సలు రోస్ట్ చేయకూడదండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో తిప్పుకుంటూ పీసెస్ బాగా డ్రైగా ఫ్రై అయ్యే వరకు రోస్ట్ చేసుకుంటే tasty and yummy chicken pakodi అయితే రెడీ అయిపోతుందండి. వేడిగా ఉన్నప్పుడు కాస్త సాఫ్ట్గా అనిపించచ్చు, కానీ కాస్త చల్లారితే చాలా క్రిస్పీగా చాలా బాగుంటుంది. రెసిపీని ఖచ్చితంగా ట్రై చేయండి అండ్ ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లింక్ని ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. అండ్ వీడియో అస్సలు స్కిప్ చేయకుండా చూడడం వల్ల మన ఛానల్ అయితే బాగా రీచ్ అవుతుంది. ఇలా మొత్తం చికెన్ని ఫ్రై చేసుకుంటే టేస్టీగా ఉండే చికెన్ పకోడీ అయితే రెడీ అయిపోతుందండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం do subscribe, like, share and comment. Bye bye.